తెలంగాణ రాష్ట్ర ప్రెస్ అకాడమీ ఛైర్మన్ గా కె శ్రీనివాస్ రెడ్డి నియామకం పట్ల హర్షం వ్యక్తం చేశారు జర్నలిస్టులు. కె శ్రీనివాస్ రెడ్డిని తెలంగాణ ప్రభుత్వం ప్రెస్ అకాడమీ చైర్మన్ గా నియమించడం పట్ల ములుగు జిల్లా వెంకటాపురం మండలం టీయూడబ్ల్యూజే ఐజేయు నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సోమవారం వెంకటాపురం మండల కేంద్రంలో గల R&B విశ్రాంతి భవన నిర్మాణంలో జిల్లా జాయింట్ సెక్రటరీ జి హరికృష్ణ, మండలం అధ్యక్షులు మరియు వలస రమేష్, ప్రధాన కార్యదర్శి దాసరి నారాయణరావులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శ్రీనివాసరెడ్డికి అభినందనలు తెలిపారు. హరికృష్ణ మాట్లాడుతూ ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి హయాంలో వర్కింగ్ జర్నలిస్టులకు న్యాయం జరుగుతోందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జర్నలిస్టులు చిట్యాల చక్రి, పల్నాటి మహేష్, మన్యం భార్గవ్, సర్వేశ్వరరావు, వెంకటేశ్వర్లు, రామ్ కుమార్, నజీర్ ముల్తానీ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు పెట్టి కానీ పెట్టినా పెట్టండి. జిల్లా బాసు పెట్టు.
వెంకటాపురం మండల కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రజాపక్షం సంపాదకులు, అలాగే ఐజే యూనియన్ జాతీయ అధ్యక్షులైనటువంటి కె శ్రీనివాసరెడ్డి గారికి తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమితులైనందుకు వెంకటాపురం మండల కమిటీ తరఫున మరియు ములుగు జిల్లా తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా మనం కేక్ కట్ చేసి మా యొక్క సంతోషాన్ని మేము తెలియజేస్తున్నాం. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి జర్నలిస్టులకి ఒరిగిందేమీ లేదని మేము భావిస్తున్నాం. మరి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి చైర్మన్గా నియమితులయ్యారు కాబట్టి వారు ముఖ్యంగా ఏజెన్సీలోని జర్నలిస్టుల యొక్క సమస్యల్ని అర్థం చేసుకొని జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం.
తెలంగాణ ముద్దుబిడ్డ, ప్రజాపక్షం జాతీయ దినపత్రిక ఎడిటర్ కె శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమితులైనందుకు గాను వెంకటాపురం ఐజేయు మండల కమిటీ తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. జర్నలిస్టులకు సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు మొదలైన వాటి గురించి నూతన చైర్మన్ గారికి పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
బాగుంది.